నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వెనుకట రాజ్యాలకు రాజ్యాలకు నడుమ యుద్ధాలు జరిగే కాలంలో ఓడిపోయిన రాజ్యమోళ్ళ కోటాను కబ్జా పెట్టి కోట మీద జెండా ఎగరేసేటోళ్ళట గెలిచిన రాజ్యమోళ్ళు. అయితే ఆ రాజులు పోయిర్రు, రాజ్యాలు పోయినాయి, అప్పట్లెక్క కోటలు కూడా లేవు. కానీ ఆ కల్చర్ను కంటిన్యూ చేసినట్టే అనిపిస్తుంది మన రాజకీయాలలో కూడా. నిన్న భద్రాద్రి కొత్తగూడెం మణుగూరులో జరిగిన పార్టీ ఆఫీస్ కొట్లాట చూస్తుంటే ఒక రాజ్యమోళ్ళు ఇంకో రాజ్యం కోట మీద దండయాత్ర చేసి ఆక్రమించినట్టే అనిపించిందట చూసినోళ్ళకంతా.
చూసిర్రా ఈ కొట్లాట ఎట్లుందో? పక్క రాజ్యం వాళ్ళు వచ్చి దండయాత్ర చేసి గెలిచినాక కోట మీద జెండా నిలబెట్టినట్టు మణుగూరులో ఉన్న కారు పార్టీ వాళ్ళు ఆఫీస్ మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దండయాత్ర చేసి లోపల కూర్చొని పేపర్ చదువుకుంటున్న ఈ అన్న మీద దాడి చేసిరట. ఇక లోపటున్న కారు పార్టీ కార్యకర్తలను బయటికి ఈడ్చుకొచ్చి నూకేసి కుర్చీలను బెంచీలను బయట ఇసిరేసి తలగబెట్టిరు గిట్లా. అంతైనాక బంగ్లా మీద కాంగ్రెస్ పార్టీ జెండాలు ఎగిరేసి పక్క రాజ్యం వాళ్ళ కోటను కబ్జా పెట్టినట్టు ఈ పార్టీ ఆఫీసు ఇప్పటి సంది మా హస్తగతమైనట్టు ఫ్లెక్సీ కట్టిర్రు. మరి ఇదెక్కడ దౌర్జన్యమయ్యా అనంటే ఇప్పటి ఈ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసే ఒకప్పటి కాంగ్రెస్ పార్టీ ఆఫీసు ఉండేనట. పినపాక ఎమ్మెల్యేగా హస్తం పార్టీకి గెలిచిన రేగ కాంతారావు నుండి పార్టీ మారుడే గాక పార్టీ ఆఫీసును కూడా కబ్జా పెట్టి కలర్ మార్చిండట. ఇక అదివర సంధి అది కంటిన్యూ అవుతుందట. ఇక ఇప్పుడు రాష్ట్రంలో అధికార పార్టీ మారింది కదా. ఇక నిన్న పినపాక నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాలకి వెళ్ళి హస్తం పార్టీ కార్యకర్తలు దండుకు దండే గదిలొచ్చి దండయాత్ర, ఇది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దండయాత్ర అన్నట్టే దండయాత్ర చేసిర్రు మొత్తం. అప్పుడు వాళ్ళు చేసిన పనే ఇప్పుడు మేం చేస్తున్నాం అని అంటుర్రట హస్తం పార్టీ వాళ్ళు. మాదే అని వాళ్ళంటే కాదు కాదు ఇది మాదే అని వీళ్ళు అంటున్నారు. మరి ఇది అసలు ఎవరిదన్నా ముచ్చట పక్కకు పెడితే పక్క పంటే ఉన్న ఏపీలో నడుస్తున్నట్టు రివెంజ్ పాలిటిక్స్ ఈడ కూడా ఫాలో అవుతున్నట్టే కొడుతుందట. ఇదంతా చూసినా మణుగూరు జనాలకు.
ఓటర్లకు గాలమేసినందుకు రకరకాల ఏషాలు కడుతుంటారు మన లీడర్లు. హోటల పొంటి దోశలేసుడు, బజ్జీలు దేవుడు, గడ్డాలు గీసుడు, ఆటోలు నడుపుడు అసొంటి మస్తు పనులు చేస్తుంటారు. అంతెందుకు, గల్లీల పొంటి మురికి కాలువలు సాఫ్ చేస్తారు, పొరగాళ్ళ షెడ్డీలు కూడా కడుగుతారు. అయితే అందరు ఇట్లా చిన్న చిన్న గాలాలు వేస్తుంటే అస్తం పార్టీ లీడర్ రాహుల్ గాంధీ సార్ అయితే ఏకంగా పెద్ద వలే వేస్తుండు బీహారోళ్లకు.
చిన్న చిన్న గాలాలకు చిక్కే ఒక్కొక్క ఓటర్ చేపలను పట్టుకుంటే గెలుసుడు కష్టమవుతుంది అనుకుండేమో, ఏకంగా చెరువులకు దుంకి ఈత కొట్టుకుంటూ పోయి వలతోటే ఓటర్ చేపల షికారి దిగిండు రాహుల్ గాంధీ సార్ గిట్లా. బీహార్లో ఓట్లయితున్నాయి కదా, ఈ అక్కడ బెగుసరాయ్ సిటీలో ఓట్ల ప్రచారానికి పోయిన రాహుల్ సారుకు తొవ్వంట చెరువుల చేపలు పడుతున్న మత్స్యకారులు కానొచ్చిర్రు. ఇక నీళ్ళన్నా మత్స్యకారులన్నా చాలా ఇష్టం రాహుల్ సారుకు. వెంటనే దిగొచ్చి డైరెక్ట్గా చెరువులకు దుంకి వలను ఒడ్డుకు గుంజుకొచ్చిండు ఇట్లా.
అగ్గో శాన్యం పడ్డట్టున్నాయి కదా, మరి ఎన్ని చేపలు దొరికినాయో. ఇక మళ్ళా పడవెక్కి చెరువులకు దుంకి అటుకేలు ఇటు ఇటుకేలు అటు రెండు రౌండ్లు ఈత కొట్టిండు. మత్స్యకారుల భుజాల మీద చేతులేసి ఫోటోలు దిగి అందరినీ మురిపిచ్చి ఆడికెళ్ళి చక్కగా సభకు పోయిండిగా. కానీ ఏ మాట కామాట మందిల మంది లెక్క మంచిగా మింగిలవుతాడు రాహుల్ సార్ అయితే. పాదయాత్రలైనా బైక్ యాత్రలైనా ఓట్ల ప్రచార యాత్రలైనా మంచిగా కలిసిపోతుంటాడు. పబ్లిక్ కూడా రాహుల్ సార్ వస్తుందంటే మంచిగా పోగైతుంటారు. కానీ అదేందో ఓట్ల ముచ్చటకొచ్చే వరకే సినిమా మారిపోతుంటది. మరి చెరువుల చేపలు వలకు చిక్కినట్టు బీహార్ ఓటర్లు రాహుల్ సార్ ప్రచారానికి చిక్కి ఓట్లేసి గెలిపిస్తారో లేదో చూడాలి ఈసారన్నా.
అయ్యో అంటే ఆరు నెలల శని చుట్టుకుంది అన్న శాస్త్రం తెలుసు కదా. గా మధ్యప్రదేశ్ రాష్ట్రం సట్నా సిటీ మున్సిపాలిటీలా క్రేన్ ఆపరేటర్గా కొలువు చేస్తున్న ఉద్యోగి పరిస్థితి అదే అయిందోళ్ళ పాపం. అక్కడి అధికార పార్టీ ఎంపీ గారికి సాయం చేద్దామని చేసిన పాపానికి ఎంపీ గారి చేతితోటి చెంప షెల్లు అనిపించుకునుడే గాక ఉల్టా మర్డర్ కేసు కూడా మీద పడ్డదట. ఇంతకు ఏమైందంటే,
మొన్న ముప్పై ఒక్క తారీఖు నాడు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ సార్ నూట యాభై జయంతి ఉండే కదా. ఇక ఈ కమలం పార్టీ సట్నా ఎంపీ గారుండి పట్నంలో ఉన్న జాతీయ నాయకుల విగ్రహాలకు దండలేసే పేరంట పెట్టుకున్నాయి అలా. అదే క్రమంలో ఈ బ్రిడ్జి కింద ఉన్న అంబేద్కర్ సార్ విగ్రహానికి దండేద్దాం అనుకుంటే ఆ విగ్రహం ఏమో అందరంత ఎత్తులు ఉంది. ఇక సార్కు కష్టమవుతుందేమోనని అక్కడి మున్సిపాలిటీ వాళ్ళు క్రేన్ పెట్టిచ్చిర్రు. ఇక అందులో ఎక్కి కూర్చున్న ఎంపీ గణేష్ సింగ్ సారు విగ్రహానికి దండేసి మళ్ళా కిందికి దిగేటప్పుడు క్రేన్ స్టక్ అయిపోయింది. అటు కిందికి దిగలేక అక్కడనే ఉండలేక తన్లాడిండు. అంతల్నే క్రేన్ డ్రైవర్ అన్నొచ్చి సార్కు చేయందొచ్చి సాయం చేసి కిందికి దించుదాం అనుకుంటే చెయ్యి అందుకున్నట్టే చేసి కోపంతో చెంప మీద సర్పు జరిచిండు గిట్లా. ఊరిని అన్యాయం పాడైపోను, ఇదెక్కడి దారుణము అని అక్కడ ఉన్నోళ్ళంతా పరిశాన్ అయ్యారు. ఈ వీడియో మస్తు వైరల్ అయింది. సాయం చేసిన మనిషిని కొడతాడా, గింత బల్పా గింత కావురమా అని అక్కడి అపోజిషన్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ ఆపర్చునిటీని అనుకూలంగా మార్చుకుందామని చెంప దెబ్బతిన్న ఈ క్రేన్ ఆపరేటర్ గణేష్ కుష్వాహాను పోలీస్ స్టేషన్కు పట్టుకొని పోయి ఎంపీ గారి మీద కేసు పెట్టించిర్రు. పోనీ ఏదో ఆవేశంలోనో క్రేన్లను ఎరుకపోయి కింద పడుతుంటేనన్న భయంతో కొట్టిండని ఊకుంటే అయిపోవు. కానీ కేసు పెద్దగయ్యే వరకు ఎంపీ గారు మళ్ళా సీన్లకి ఎంట్రీ ఇచ్చి ఈ క్రేన్ ఆపరేటర్ మీద, ఈ క్రేన్ను పంపించిన మున్సిపాలిటీ వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిండట. కాంగ్రెస్ వాళ్ళతో చేతులు కలిపి కావాలని నన్ను చంపుదామని చూసిర్రు మున్సిపాలిటీ వాళ్ళు అనేది ఎంపీ గారు ఇచ్చిన కంప్లైంట్ అన్నట్టు. చూడుర్రి ఎటుకెళ్ళి ఎటు పోయిందో ఇక కథ. మరి కేసు మళ్ళీ ఎటు మలుపు తిరుగుతుందో లాస్ట్కి గాని అయ్యో అనబోతే ఆరు నెలల శని చుట్టుకున్నట్టయింది క్రేన్ ఆపరేటర్ పని.
రోడ్డు మీద కుయ్ కుయ్ అనుకుంటూ అంబులెన్స్ వస్తుందంటే ఎక్కడోళ్ళు అక్కడ పక్కకు జరిగి సైడ్ అవుతారు. అంతేకాదు ఆ టైంలో విఐపీలు వస్తున్నా కూడా ఆపేస్తారు. మరి అంబులెన్స్లు అంటే పొయ్యే ప్రాణాలను కాపాడే ఆపద్ బాంధవుల సొంటి బండ్లాయ్. అయితే అంతటిలు ఉన్న అంబులెన్స్లను ఎట్లా ఎత్తిపడేసిరో చూడుర్రి బెంగళూరు సిటీలో కొంతమంది జనాలు.
అయ్యో ఏమైంది జనాలకు గట్ల అంబులెన్స్లు ఊపి ఊపి ఎత్తి పడేస్తున్నారు, వీళ్ళకేమైనా పిచ్చిగినా పట్టిందా ఎట్లా అనిపిస్తుంది ఈ సీన్ చూసిన వాళ్ళకు ఫస్ట్. కానీ అసలు ముచ్చట ఎరకైతే వీళ్ళు చేసింది కరెక్టే అంటారా ఎవరైనా. ఇంతకు ఏమైందంటే బెంగళూరు సిటీ రిచ్మండ్ సర్కిల్కి వెళ్ళిపోతున్న ఈ అంబులెన్స్ ఉన్నట్టుండి సైడ్కి వెళ్ళిపోతున్న బండ్లు, కార్లు, ఆటోల మీదకి కంట్రోల్ తప్పి రయ్యన దూసుకపోయిందట. గుద్దుడు గుద్దే వరకు మూడు బండ్ల మీద పోతున్న ఆరేడు మందికి మస్తు దెబ్బలు తగిలి కాలు రెక్కలు మొత్తం ఇరిగిపోయినాయట. పాపం ఓ ముగ్గురు అయితే సచ్చిపోయిరట. అందులో ఒక బండినైతే యాభై మీటర్ల దూరంకి వెళ్ళి ఈడ్చుకొచ్చిందట అంబులెన్సు. మరి ఈ రోడ్డు మీద మొత్తం ట్రాఫిక్ జామ్ అయిందా, అంబులెన్స్కి ఏమైనా అడ్డం రాబోయిర్రా అంటే అట్లేం లేదు. ఇది నడిపిన డ్రైవర్ గాడు మంచిగా మందు కొట్టిండట. టక్కరగా అంగనే కథం కిందికి దుంకి ఎవ్వరికి దొరకకుండా జంప్ అయిందట ఆడికెళ్ళి. ఏం జరిగిందో అర్థమయ్యే లోపట్నే అంతా అయిపోయిందట. అందుకే బండి మీద ఇట్లా కోపం చూపెట్టిరు జనాలు. ఎమర్జెన్సీల పానాలు కాపాడే అంబులెన్సే ముగ్గురు పానాలు తీసిందన్నట్టు. వీని తాగుడు ఎత్తుకపోను, కుయ్య కుయ్యమని సైరన్ సప్పుడు వేసుకొని పోతుంటే ఎవ్వరు అడ్డం రారు. తాగిన మత్తుల కట్ల పాము లెక్క గట్లు కొట్టుకుంటా పోయినా ఏం కాదు మనకు అని అనుకుండో ఏం పాడో గాని ఆ డ్రైవర్ దరిద్రుడు గాని ఒక్కని తాగుడు చేయబట్టి ఆరేడు కుటుంబాలు ఆగమైపాయే. మొన్నగట్లనే కర్నూలులో బస్సు కాలిపోయింది కూడా ఒక్క తాగుబోతుడు చేయబట్టినాయ్. బెంగళూరు అంబులెన్స్ ముచ్చటట్లుందా? ఈ ఇజ్జుడు ఢిల్లీ పట్నం భోపూర్ కాడ అవుపడ్డ సీన్. డ్రైవింగ్ చేసుకుంటా చేసుకుంటూనే మందు కొడుతుండి ఈ అంబులెన్స్ డ్రైవర్ అన్న. ఓ చేత్తోని స్టీరింగ్ పట్టుకొని ఇంకో చేత్తోని గిలాస పట్టుకుని చూడు. వేరే కారు ఉన్నోళ్ళు కనిపెట్టి ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిర్రు. మరి don't mix drunk and drive అని అంటే తాగినాక నడపొద్దన్నారు కానీ తాగి నడుపుకుంటా పోవద్దని ఎవ్వరు చెప్పలే కదా అనుకుండో ఏం పాడో గాని వీ తాగుడు తలగబడ ఏం కొట్టుకపోయిందని ఇట్లా అగడబడ్డట్టు తాగి డ్రైవింగ్ చేస్తున్నారో అర్థం కాని ముచ్చట. ఏదో ఎవరి పానాల కేసుంటే ఆపద ఉంటుందో అని ఎమర్జెన్సీ ఉంటది కదా అని ఎవ్వరు ఆపకుండా పంపిస్తుంటే వీళ్ళ ఏషాలేమో గిట్ల తలగబడుతున్నాయి. అసలు వీళ్ళని కూడా డ్యూటీ ఎక్కే ముంగట డ్యూటీ దిగేటప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్లు చేస్తే బాగుండు అనుకుంటున్నారు ఇసుంటి దారుణాలు చూస్తున్న వాళ్ళంతా.
అరరే అదృష్ట దేవత అందరు చూడంగా మెయిన్ డోర్లకెళ్ళి ఇంట్లోకి వచ్చి ఏమి ఇవ్వకుంటే వెనక డోర్లకెళ్ళి వెళ్ళిపోయినట్టే ఉన్నది పోర్రింగి ముచ్చట చూస్తుంటే. తెలంగాణ అంతలా వైన్స్లకి లక్కీ డ్రాలు తీసే కదా మొన్న. ఇక అట్నే మహబూబ్ నగర్లో వైన్స్ కోసం టెండర్ వేసింది అక్క. కలెక్టర్ మేడం తీసిన లక్కీ డ్రాల ఆ అక్కకే అదృష్టం వరించింది. ఇక ఆ సంబరంతో స్వీట్లు పంచుకొని పండగ చేసుకున్నారు ఇంటిల్లోళ్ళంతా. సీన్ కట్ చేస్తే నోటి దాకొచ్చిన ముద్దను కాకెత్తుకపోయినట్టే అయిందట పాపం. ఇంతకేమైందో మరి?
అదృష్టం తలుపు తట్టేలోపు దురదృష్టం ఆ తలుపులు వలగొట్టేసిందంటే ఇదే కావచ్చు భయ్యా. మహబూబ్నగర్ జిల్లా ధర్మపూర్ వైన్ షాప్కు మూడు లక్షలు పెట్టి అప్లికేషన్ పెట్టుకుందట ఈ పుష్పక్క. మొన్న అన్ని వైన్స్ల టెండర్లకు లక్కీ డ్రా తీసినట్టే మహబూబ్నగర్లో కూడా కలెక్టర్ విజయేంద్ర బోయి మేడం తీసింది లక్కీ డ్రా. ఈ ఆ లక్కీ డ్రాలో ఈ అక్కనే లక్కు వరించి టెండర్ దక్కింది. అబ్బా కిస్మత్ కులాయించింది నాదని మురిసిపోయింది అక్క కుటుంబం అంతా. కానీ సీన్ కట్ చేస్తే పుష్పక్కకు దక్కిన వైన్స్ టెండర్ను రద్దు చేస్తున్నట్టు ప్రకటించారట జిల్లా ఆబ్కారీ శాఖోళ్ళు. మరి అట్లెందుకంటే ఈ పుష్పక్క సర్కారీ నౌకరీ ఎత్తుందట. జిల్లా కేంద్రంలో ఉన్న రామ్నగర్ గర్ల్స్ హై స్కూల్లో పీఈటీ కొలువు చేస్తుందట. అయితే రూల్ ప్రకారం వైన్ షాపుల సుంటి ఏ ఫోర్ కేటగిరీ షాపులు నడపాలంటే సర్కారు ఉద్యోగాలు చేయొద్దన్నట్టు, అందుకే టెండర్ క్యాన్సిల్ అయిందట. మరి కట్టిన మూడు లక్షలన్నా వాపసు ఇస్తారో అవి కూడా అటే ఉంచుకుంటారో. ఇంతకు ఈ ముచ్చటెట్లా బయటపడ్డదంటే అదే వైన్ షాప్ కోసం టెండర్లేసి లక్కు దలగక నిరాశపడ్డ కతిమ వైన్స్ టెండర్దారులల్లా ఎవరో ఈ మేడం గారు గవర్నమెంట్ టీచర్ అన్న ముచ్చట గుర్తుపట్టి కతిమోళ్ళందరితోటి కలిసి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చిరట. అట్లా కూడా యాక్షన్ తీసుకునేటోళ్ళో లేదో కానీ ఉపాధ్యాయురాల నుంచి వైన్స్ యజమాని దాకా అనుకుంటా సోషల్ మీడియాలో ముచ్చట మస్తు వైరల్ అయిందట. అగో అట్లా అందరికి ఎరకవడితోని చర్యలు తీసుకోక తప్పలే. వచ్చిన వైన్స్ టెండర్ పోయింది, ఇటు ఉద్యోగంలోకి వెళ్ళి సస్పెండ్ అయిందట. పాపం ముందు మురిసినమ్మకు పండుగ లేకుండా అయిందన్నట్టు వచ్చినట్టే వచ్చి వాపసు వాయపో, నోటికాడికి వచ్చిన ముద్దను కాకెత్తుకపోయినట్టే గుంజుకపోయిర్రు. ఆ లక్కీ డ్రాల పేరెళ్ళకపోయినా ఏ బాధ ఉండకపోవునేమో, పోతే మూడు లక్షలే పోతుండే. కానీ పేరెళ్ళినందుకు కొలువుకే ఎసురొచ్చినట్టు అయింది. మరి దీన్ని లక్ అంటారా బ్యాడ్ లక్ అంటారా అనేది అర్థం కాక జుట్టు వీక్కుంటున్నారట మహబూబ్ నగర్ జనాలంతా.
పాములను చూడంగానే పరుగో పరుగు పెడుతుంటారు ఎవరైనా, కొందరైతే కొట్టి చంపుతారు కూడా. అయితే అవి కూడా భూమి మీద బతికే హక్కు ఉంటుందన్న ముచ్చట చాలా మందికి అర్థం కాదు. వాటి బతుకు వాటిది, మన బతుకు మనది. అయితే అందరు అట్లా కొట్టి చంపేటోళ్ళే ఉండరు లో, దేవుని పుణ్యాన ఆ పాములకొచ్చే గండాలు తీర్చే గిసొంటోళ్ళు కూడా ఉంటారు ఆడాడ. ఏందిరో ఎన్నడు చూడనట్టు గట్ల చూడబట్టిర్రు పామును వీళ్ళంతా. దాని ముఖంలా కోతులాడుతున్నాయా కొండ ముచ్చులాడుతున్నాయా ఏమో తమాషా చూడబట్టే. ఓ బుజ్జి, మొక్కిత మొక్కినవు గాని జరా అసంత జరిగి మొక్కు. దగ్గరి పోతే నీ దండాలు మొక్కులను పట్టించుకొని కన్సిడర్ చేసేదందుకు అదేం ఆవు కాదు మేక కాదు, కాటేసి కాటికి పంపే కోబ్రాది. ఇంతకు వీళ్ళంతా ఇంత వింతగా ఎందుకు చూస్తున్నారంటే ఒక్కపారి దీని పడగను చూడాలి మీరు కూడా. అవుపడుతుందా? పడగను ఎవలో రెండు దిక్కుల కత్తిరించినట్టే లేదు. ఆ అదే ఈ పాముని ఏదో ముంగీస కొరికితే పడగ జర్రంతా తెగినట్టు కొడుతుందట. విశాఖ సింధియా ఏరియాలున్న నేవీ క్యాంటీన్ దిక్కు తెల్లగా తలతల మెరుసుకుంటే పోతుంటే చూసి స్నేక్ క్యాచర్ నాగరాజన్నకు ఫోన్ కొట్టిరట అక్కడోళ్ళు. ఆరడుగుల పొడుగున్న ఈ పామును చూసి ఇది మామూలు పాము కాదు, చాలా తక్కువ పడే శ్వేతనాగు అని చెప్పిండట. దీని పడగకున్న గాయాలు చూసి వెటర్నరీ డాక్టర్ సునీల్ కుమార్ అన్న తానికి తీసుకుపోయి ట్రీట్మెంట్ కూడా చేయించిండట పాముకు. మొత్తం ఎనిమిది కుట్లేసి సర్జరీ పూర్తి చేసి పాము పానం కాపాడిర్రు అంత కలిసి. దెబ్బ తక్కువైనాక తీసుకుపోయి అడవిలో ఇడిచిపెట్టిర్రట. ఒక రకంగా చూస్తే ఈ తెల్ల నాగం పాముకి ఇది మల్లో జన్మ అన్నట్టే. టైం బాగుండి మంచోళ్ళ కంట పడ్డది కానీ జర కిరాకోళ్ళ కంట్లే పడితే ఈ పాటికి పరలోక ప్రయాణం కట్టేది కావచ్చు ఈ పాము.
నిన్ని అలా మన యూత్ పిల్లగాళ్ళు చాలా హుషారవుతున్నారు కదా వాళ్ళ. చదువుకుంటారానో జాబ్ చేస్తారానో బయటి దేశాలకు పంపిస్తే సింగిల్గా పోయినోళ్ళు లవ్ల వాడి మింగిలై వచ్చి లగ్గం చేసుకోవట్టే. గట్నే సిరిసిల్ల జిల్లాకెళ్ళి ఫ్రాన్స్ దేశానికి పోయిన ఈ పిల్లగాడు కూడా గదే కథ చేసిండు. ఇక చూడుర్రి, అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయిల లగ్గం ఎట్లయిందో. సిరిసిల్ల అబ్బాయి, ఫ్రాన్స్ అమ్మాయి. పిల్ల పేరు ఇమెన్ బెన్ నెజ్మా, పిల్లగాని పేరు చైతన్య. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం తిమ్మాపూర్లుండే గీ చైతన్య ఫ్రాన్స్ దేశంకు పై చదువు కోసం పోయిండట. ఇక చదువైనాక అక్కడనే కొలువు దొరకబట్టి ఈ బెన్ నెజ్మాతోటి ప్రేమల పడ్డాడు. దానికి ఈమె కూడా ఓకే చెప్పింది. అటు పిల్ల తల్లిదండ్రులకు ఇటు పిల్లగాని తల్లిదండ్రులకు చెప్తే అయితే ఓకే అని ఒప్పుకున్నారట. ఇక మొన్న తిమ్మాపూర్లో పిల్లగాని ఇంటికానే మన పద్ధతిలో పిల్లకాళ్లకు మెట్టెలు దొడిగి నెత్తిల జీలకర్ర బెల్లం పెట్టి మెడల పుస్తెలు కట్టి ఇట్లా పెళ్లి చేసుకున్నాడు. ఫ్రాన్స్కెళ్ళొచ్చిన పిల్ల తల్లిదండ్రులు చుట్టాలంతా ఇక్కడి పద్ధతిలోనే డ్రెస్సులు తొడిగి చీరలు కట్టిండ్రు. ముద్దుగున్నది పో ఇద్దరు జోడి. కులం లేదు, మతం లేదు, ప్రాంతం కూడా లేదు. ప్రేమకు ఏవి అడ్డం రావని చూపెట్టిర్రి ఇండియా ఫ్రాన్స్ జోడి. ఇడికి బానే ఉంది గాని మరి ఇప్పుడు ఇక్కడ ఉంటారా మళ్ళీ అటే పోతారా? ఇక్కడుంటే ఈ పిల్ల అత్తమామతోటి ఎట్లా మాట్లాడుతుంది? పిల్లగాని అక్కచెల్లెళ్ళు తల్లిదండ్రులు ఈ పిల్లతోటి ఏ భాషలో ముచ్చట పెడతారు? ముప్పై రోజుల్లో ఫ్రెంచ్ భాష నేర్చుకోవడం ఎలా అనే బుక్ కొనుక్కొని నేర్చుకుంటే అల్కగా అవుతుందేమో. లేకుంటే వీళ్ళకి చెప్పరాదు, ఆమెకు అడగరాదు, ఆమెకు అర్థం కూడా కాదు, వీళ్లకు అడగరాదన్నట్టు సైగల భాషలో మాట్లాడుకోవాల్సి ఉంటుందా ఎట్లా అని అనుకోబట్టి ఈ ముచ్చట చూసిన వాళ్ళంతా. ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.